80 సంవత్సరాల తల్లి, ఆమె పేరు ధనలక్ష్మి. ఒక బీసీ 80 సంవత్సరాల తల్లి ధనలక్ష్మి. ఆమెకు భర్త లేడు, చనిపోయిండు. ఓకే, కొడుకులు కూడా లేరు, ఎవరు లేరు, కొడుకులు పుట్టలేదు, లేదు. కానీ ఉన్నది. మరి ఆమె 80 వయసు ఉండాలి, బిడ్డ ఉండాలి అంటే సాత్తది కదా అని చెప్పి దగ్గర వచ్చింది. బిడ్డ మనసు ఎంత చెడిపోయిందంటే ఈమె నాలో ఉన్నంత కాలం సాధాల్సి వస్తుంది. ఆమె మంచిగా పోతే నిలిచి పెట్టాలి, బారు బాబు అని చెప్పి తల్లి కనికరం లేకుండా పిలిచిందంటే ఆమెకు జ్వరం రోజు ఆసరం చేసి, అవ్వా మిమ్మల్ని నువ్వు దవాఖానకు తీసుకెళ్తానని నమ్మించి ఇంటి ముందు ఆటో ఎక్కించుకొని ఒక 70 కిలోమీటర్ల దూరం ఆటోలు తీసుకెళ్లి నర్సంపేట అనే ప్రాంతాన్ని తీసుకెళ్లి నర్సంపేట బస్ స్టాండ్ లో కన్న తల్లిని వదిలేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయింది. ఎక్కడా ఇప్పటిది కాదు ఇది. భారమైన పేగుబంధం, కన్న తల్లిని బస్ స్టాండ్ లో వదిలేసిన కూతురని పేపర్ ఆ తల్లి ఫోటోతో చూపించేసింది. 80 సంవత్సరాల వయసు, శరీరం మీద వెముకలు, శరీరం వెముకలు తప్ప ఇంకా ఏం కనలేని ఆ తల్లి బస్ స్టాండ్ లో వణుకుతూ.